మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జన్మదిన వేడుక సందర్భంగా పుంగనూరు పట్టణం మరియు మండల నాయకులు ప్రధాన కూడలిలో భారీగా బాణాసంచా పేలుస్తూ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రైవేట్ బస్టాండ్ సమీపంలోని దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద మాజీ ఎంపీ రెడ్డప్ప, వైఎస్ఆర్సీపీ నాయకులు అనీషారెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, కొండవీటి నాగభూషణం, చెంగారెడ్డి, చైర్మన్ అలీ బాషాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
రామచంద్రారెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు మీ అందరి తరఫున తెలియజేసుకుంటూ, ఆయన 74 సంవత్సరాలు అంటున్నారు కానీ ఆయన వ్యవహార శైలి, ఆయన ఈరోజు చూస్తామంటే 25 ఏళ్ల యువకుల్లాగా కూడా ఈరోజు రాజకీయాలు చేస్తూ అభివృద్ధి చేస్తూ ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఈ జిల్లాలోనే కాదు, తాలూకాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది అభిమానులను సమకూర్చుకొని ఈరోజు ఒక నాయకుడిగా కూడా ఉన్నారు. వారికి మరింత ఆయుస్సు, ఆరోగ్యము ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు కలగాలని, భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా కూడా మనమందరూ కంకణం కట్టుకొని పనిచేయాలని, దానికి సంబంధించి పార్టీ తరఫున అనేక కార్యక్రమాలు చేయవలసి వస్తుంది. అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్.
అందరికీ నమస్కారం. పితృ సమానమైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి బర్త్డే శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇక్కడ పుంగనూరు కాన్స్టిట్యున్సీలోనే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ ఈరోజు జరుపుతూ ఉన్నారు. మరి అదే సందర్భంలో ఈరోజు మనం మొన్నటి రోజు చూసాం, మెడికల్ కాలేజెస్ పైన జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంలో ఆయన
పుంగనూరు నియోజకవర్గంలో మన అందరి ప్రీతమ నేత, పుంగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి 74వ జయంతి సందర్భంగా నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంతం మున్సిపాలిటీ నుంచి అనేక మంది రామచంద్రారెడ్డి గారి అభిమానులు, జగనన్న అభిమానులు, మిథున్ రెడ్డి గారి అభిమానులు అందరూ కలిసి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. మీకందరికీ ఒకే మాట చెప్తున్నా, జన్మదిన సందర్భంగా కలిసి ఉంటే కలదు సుఖం. మనమందరూ కలిసి ఉంటే మనపైన ఢీకొనే నాయకులు ఏ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఎవరు రారు.
ఎక్కడ ఏ ఎన్నికలు అయినా మనదే గెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా మనమందరూ కష్టపడడం నేర్చుకోవాలి. రామచంద్రారెడ్డి చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు కష్టపడి స్వయం కృషితో పైకొచ్చి ఇప్పుడు ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలో అందరికీ మంచి నాయకుడిగా, జగన్మోహన్ రెడ్డికి అత్యంత ప్రియమైన నాయకుడిగా ఉండేదే కాకుండా మనలందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ పార్టీని బలోపేతం చేయడానికి ఆయన ఎన్నో సూచనలు, మంచి మంచి సూచనలు ఇస్తున్నాడు. ఆయన ప్రవేశపెట్టిన గడప గడప ప్రోగ్రాం గుండా మనము అందరినీ కలవగలిగాము. అదేవిధంగా ఇప్పుడు పుంగనూరు నియోజకవర్గం రోల్ మోడల్గా రాష్ట్రంలోనే అందరికీ ఆదర్శప్రాయంగా ఉండేటట్టు కార్యకర్తలందరినీ నాయకులుగా తయారు చేయడానికి కంకణం కట్టుకున్నాడు. కాబట్టి మనమందరూ కూడా రామచంద్రారెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మరొకసారి ఎన్నికలు జరిగితే వెంటనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేటట్టు మనం అందరూ చేయాలనేసి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మనందరూ తెలియజేసుకుంటాము. ముక్కోటి దేవతలు ఆయన ఆశీర్వదించి ఆయన నాయకత్వం గుండా మనం అందరూ బాగుపడాలనేసి ఈ రాష్ట్రమే కాదు మన నియోజకవర్గం అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలని మరీ మరీ మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.